శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి వాడారని, టీటీడీకి అపవిత్రం జరిగిపోయిందని చంద్రబాబు చేస్తున్న ప్రచారమంతా బోగస్ అని తేలిపోయింది. చంద్రబాబు చేస్తున్న దుర్మార్గపు దుష్ప్రచారం వల్లే టీటీడీ పవిత్రత మంటగలుస్తోందని మరోసారి స్పష్టమైంది. బాబు నియమించిన టీటీడీ ఈవో శ్యామలారావు మాటల్లో ఈ విషయం బట్టబయలైంది. శనివారం ప్రఖ్యాత ఆంగ్ల వెబ్సైట్ the ప్రింట్తో శ్యామలారావు సంచలన ప్రకటన చేశారు. తమిళనాడుకు చెందిన ఏఆర్ డైరీ నుంచి వచ్చిన పది ఆవు నెయ్యి ట్యాంకర్లలో నాలుగింటిలో నాణ్యత తగ్గినట్లు టీటీడీ నిపుణులు నిర్ధారించినట్లు ది ప్రింట్తో చెప్పారు. జులై ఆరున వచ్చిన రెండు ట్యాంకర్లలో, జులై పన్నెండున వచ్చిన మిగిలిన ట్యాంకర్లలోని శాంపిల్స్ను సేకరించి నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు సెంటర్కు పంపించామన్నారు. ఆ నెయ్యిని అయితే వంద శాతం ఉపయోగించలేదని శ్యామలారావు చెప్పారు. ఎన్డీడీబీ రిపోర్టులో జంతు సంబంధమైన వెజిటబుల్ ఫ్యాట్లకు సంబంధించిన కల్తీ జరిగినట్లు తేలడంతో ఆ నాలుగు ట్యాంకర్లను పక్కన పెట్టి ఏఆర్ డైరీకి తిప్పి పంపించామని శ్యామలారావు చెప్పారు. ఆ సమయంలో టీటీడీకి ఐదు ఏజెన్సీలు నెయ్యి సరఫరా చేస్తున్నాయని, అందులో ఏఆర్ డైరీ ట్యాంకర్లలోనే నెయ్యి తక్కువ నాణ్యత ఉన్నట్లు తేలిందని తెలిపారు. కల్తీ అయిన నెయ్యిని ప్రసాదాల తయారీకి అసలు వాడలేదంటూ శ్యామలారావు చెప్పినట్టు ది ప్రింట్లో కథనం వచ్చింది. రైట్, దీనిపై పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి మూర్తి అందిస్తారు. మూర్తి,
అరుణ, ఖచ్చితంగా ఏదైతే ఒక లడ్డు నాణ్యత పైన లడ్డు విషయం విషయంలో ఒక కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి విష ప్రచారాన్ని చెప్పిందే చెప్పి లేని విషయాన్ని చెప్తూ నిజం చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. టీటీడీ ముఖ్య కార్యనిర్వహణాధికారి శ్యామలరావు గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. నాలుగు నెయ్యి ట్యాంకర్లు ఏఆర్ ఫుడ్స్కు సంబంధించినటువంటి నెయ్యి సరఫరా చేసే సంస్థ నుంచి సేకరించినటువంటి నాలుగు ట్యాంకర్లను జూలై నాలుగో తారీఖు నాడు, పన్నెండవ తారీఖు నాడు టీటీడీ గోడౌన్కు వస్తే పరీక్షల నిమిత్తం మూడు పరీక్షలు నిర్వహిస్తారు. ఆ తర్వాత పరీక్షల్లో నిర్ధారణ అయిన తర్వాత వాటిని తిరిగి వెనక్కి పంపించేశాము, వాడలేదంటూ ఒక స్పష్టమైనటువంటి ప్రకటన చేసినా కూడా యొక్క నెయ్యి వాడేశారు. వాడడం ద్వారానే తిరుమల శ్రీవారి లడ్డు ప్రసాదాలు అపవిత్రం అయిపోయాయంటూ ఒక పెద్ద ఎత్తున గ్లోబల్ ప్రచారాన్ని చేస్తూ పక్కదారి పట్టించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కోట్లాది మంది హిందువుల మనోభావాలను దెబ్బతీసే విధంగా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్నప్పటికీ కూడా నిజానిజాలు తెలుసుకోకుండా కొంతమంది అదే వాస్తవం అనుకుంటూ నమ్మేటువంటి పరిస్థితి ఈరోజు కూటమి ప్రభుత్వం తన యొక్క ఎల్లో మీడియా ద్వారా కావచ్చు, సోషల్ మీడియా ద్వారా కావచ్చు, ఒక దుష్ప్రచారాన్ని అయితే తెరపైకి తీస్తూ ఉంది. కా టీటీడీ ఈవో స్పష్టంగా చెప్పినప్పటికీ కూడా ఈ యొక్క నిర్ధారణలో టీటీడీకి సంబంధించినటువంటి నెయ్యి సరఫరా విషయంలో నాలుగు ట్యాంకర్లను వెనక్కి పంపించేశామంటూ ఒక స్పష్టమైన ప్రకటన చేశారు. నెయ్యిని వాడలేదంటూ చెప్పినప్పటికీ కూడా ఒక తప్పుడు ప్రచారాన్ని అయితే తెరపైకి తీసుకొచ్చారు. ఈ యొక్క కూటమి ప్రభుత్వం యొక్క విష ప్రచారానికి ఇది పరాకాష్ఠగా మారిందనే చెప్పాలి. ఈ విషయంలో దేవదేవుడైనటువంటి వెంకటేశ్వర స్వామి ఖచ్చితంగా ఈ విషయం పట్ల తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి వీరిపైన చర్యలు తీసుకుంటారనేది ఒక భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశాన్ని, ఒక సున్నితమైనటువంటి అంశం విషయంలో టీటీడీ ఒక స్పష్టమైన ప్రకటన చేసిన తర్వాత కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం ఒక విష ప్రచారాన్ని అయితే ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ క్రమంలోనే వాడనటువంటి నెయ్యి విషయంలో వాడారు, లడ్డు ప్రసాదాలకు వినియోగించారంటూ తప్పుడు ప్రచారం చేస్తూ ఈ యొక్క ప్రజల దృష్టికి తీసుకువెళ్తూ తప్పుని జరిగిందంటూ నిజం చేసేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ విషయంలో కూటమి ప్రభుత్వం తప్పిదాలను ప్రజలు గ్రహించాలంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తూ ఉంది. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క లడ్డు ప్రొక్యూర్మెంట్ అనేది జరిగింది. ఏదైతే లడ్డు నాణ్యత విషయంలో టీటీడీ చాలా పారదర్శకంగా వ్యవహరిస్తుంది. మూడు టెస్టులు నిర్వహిస్తూ ఉంటారు. ఆ టెస్టుల్లో పాస్ అయిన తర్వాతనే టీటీడీ గోడౌన్కు, తిరుమలకు ఈ యొక్క ప్రసాదాల వినియోగానికి పంపిస్తూ ఉంటారు. కానీ ఈ యొక్క జరిగినటువంటి సంఘటన చూస్తూ ఉంటే లడ్డు నాణ్యతకు ఎటువంటి ప్రమాణాలు అయితే లేని విధంగా ఉన్నటువంటి ప్రసాదాల సరుకులను కానీ ఇటు నెయ్యిని కానీ ఎట్టి పరిస్థితుల్లో వినియోగించే ప్రసక్తే లేదు. ఈ యొక్క ఏఆర్ ఫుడ్స్కి సంబంధించినటువంటి నెయ్యి ట్యాంకర్లు తిరుమలకు, తిరుపతికి వచ్చినప్పటికీ నాణ్యత విషయంలో రాజీ పడినటువంటి టీటీడీ యొక్క ఫెయిల్యూర్ కావడంతో, యొక్క టెస్టుల విషయంలో ఫెయిల్యూర్ కావడంతో అలా నాలుగు ట్యాంకర్లను కూడా వెనక్కి పంపించేశాము. జూలై ఎనిమిదో తారీఖు నాడు రిజల్ట్ ఒకదానికి సంబంధించి వచ్చింది. జూలై పద్నాలుగున వచ్చినటువంటి రిజల్ట్ కూడా రావడం జరిగింది. ఈ యొక్క అంశాలన్నీ కూడా టీటీడీ ఈవో స్పష్టంగా చెప్పినప్పటికీ ఒక విష ప్రచారాన్ని అయితే మాత్రం ప్రజల దృష్టికి మళ్లించేందుకు ఈ యొక్క కూటమి ప్రభుత్వం పెద్ద ఎత్తున ఎల్లో మీడియా కూడా దుష్ప్రచారం చేస్తుంది. ఈ యొక్క అంశాలన్నీ కూడా రాష్ట్ర ప్రజలు, ఇటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల మనోభావాలకు సంబంధించినటువంటి అంశం కాబట్టి సున్నితమైన అంశంలో ప్రజలు కూడా ఒక సంయమనంతో ఆలోచన చేయాలనేది ప్రధానంగా కోరుతూ ఉన్నారు.
Right Murthy, thank you.
Aruna.